ఆనందియే కుట్టి అని నిరూపించి వంశీ అయితే ఆనంది రూపంలో ఉన్న కుట్టిని అరెస్ట్ చేయడానికి వస్తాడు. అదంతా చూసి సూరజ్ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జీవన వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక వాళ్ళ లెక్చరర్ అంతా ఆపినా సరే వంశీ అయితే కుట్టిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఏం మాట్లాడలేక అలా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో సూరజ్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, లాయర్ గారిని ఎలాగైనా సరే సేవ్ చేయాలి, సేవ్ చేసి లాయర్ గారిని తీసుకుని వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో జీవన అలాగే వాళ్ళ బ్రో అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క ఇది నిజంగేనా అని చెప్పి సిస్టర్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి జీవన అయితే ఏమో బ్రో నాకు కూడా అర్థం కావటం లేదు, తను కుట్టియే అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సూరజ్ అయితే ఆనందిని ఎలాగైనా సరే కాపాడుతానని చెప్పి ఆ పోలీసులకు అడ్డంగా వెళ్ళి, సార్ సార్ ఆగండి, లాయర్ గారు ఎలాంటి తప్పు చేయరు, మీరు అనుకుంటున్నది పొరపాటు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఆ వంశీ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆ తప్పు చేసిన ఈ కుట్టియే ఒప్పుకుంటుంది, మధ్యలో నువ్వెవరు, పక్కకు తప్పుకో అని చెప్పి సూరజ్ని అయితే పక్కకు నెట్టేస్తారు. ఇక సూరజ్ ఎంత ఆపినా సరే ఆ పోలీసులు ఆగకుండా కుట్టినైతే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక సూరజ్ ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆనంది అయితే అలా కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.